భూమి కేపీని అడిగి ప్రశ్నలు అన్నిటికీ కూడా సమాధానం చెప్పడంతో గగన్కి నిజం తెలిసిపోతుంది. అసలు డిగ్రీ కూడా చదవని నీకు నేను ఉద్యోగం ఎలా ఇవ్వమంటావు అని గగన్ భూమిని బాగా తిట్టడంతో నీకు ఉద్యోగం ఇవ్వను వెళ్ళిపో అని చెప్పడంతో భూమి ఏడుస్తూ బయటికి వచ్చేస్తుంది. అయితే బయటికి వచ్చిన భూమి మళ్ళీ వేరొక అమ్మాయిలా గొంతు మార్చి గగన్కి ఫోన్ చేస్తుంది. నీ ఫ్రెండ్కి ఉద్యోగం ఇవ్వమంటావా ఇదంతా తెలిసి కూడా అని గగన్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. వద్దు బాస్, నువ్వు ఉద్యోగం ఇవ్వకు, అది అడిగితే ఆ శరత్చంద్ర ఇలాంటి ఉద్యోగాలు వందిస్తాడు. డిగ్రీ చదవకపోతేనే నువ్వు ఇచ్చే ముష్టి ఉద్యోగం కన్నా 3 రెట్లు ఎక్కువగానే ఇస్తాడు అని భూమి గొంతు మార్చి అమ్మాయిలా మాట్లాడుతూ ఉంటే ఇంకేం అక్కడే చేసుకోమను అని గగన్ అంటాడు. చేసుకోలేకనే నీ వరకు వచ్చింది అనుకుంటున్నావా? అది ఆ ఇంటి నుంచి కోరుకుంటున్నది ప్రేమను మాత్రమే, వాళ్ళ ఆస్తి అంతస్తులను కోరుకోవడం లేదు. నీ ప్రాణానికి దాని ప్రాణం అడ్డు వేసి కాపాడినందుకు దానికి ఇలాంటి శాస్తి జరగాలి అని భూమి మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. అలా భూమి ఇప్పుడు గగన్తో మాట్లాడుతున్నట్టు ఆ కొత్త అమ్మాయి ఇద్దరు ఫ్రెండ్స్ అన్నట్లుగా భూమి కొత్త అమ్మాయిగా మాట్లాడి ఉంటుంది. అలా మాట్లాడి పెట్టేయడంతో గగన్ ఆలోచనలో పడిపోతాడు. అవును, నా ప్రాణానికి తన ప్రాణం అడ్డు వేసింది కదా అని అనుకుంటూ భూమికి వెంటనే ఉద్యోగం ఇవ్వాలి అని అనుకుంటాడు. వెళ్తున్న భూమిని మళ్ళీ పిలిపించేస్తాడు. ఏంటి మళ్ళీ నన్నెందుకు పిలిపించారు అని భూమి గగన్ దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తూ ఉంటే ఉద్యోగం నీకు ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి నేను తిరిగి నిన్ను పిలిచాను అని గగన్ చెప్పడంతో అవునా, నిజంగా మీరు నాకు ఉద్యోగం ఇస్తున్నారా అని భూమి అడగటంతో అవునని గగన్ చెప్తాడు. దాంతో భూమి చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. గగన్ దగ్గర భూమి పిఏగా జాయిన్ అయిందని శరత్చంద్రకి తెలిస్తే ఏం చేస్తాడన్నది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.